ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు ప్రతి నెల కూడా కుంభరాశి వారు మన వీడియో చూసి కూడా గురుగారు చాలా బాగా చెప్తున్నారు, మాకు మంచి ధైర్యాన్ని ఇస్తున్నారు, జీవితంలో ధైర్యంగా ఒక అడుగు మేము ముందుకు వేయడానికి ఈ వీడియో ఎంతగానో తోడ్పడుతుందని చెప్పి చాలా మంచి రెస్పాన్స్ అయితే మనకు వస్తూ ఉంది.
శ్రీమాత్రే నమః.
మరి మే నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గురుగ్రహం కూడా ఈ నెలలోనే మనకి మార్పు ఉంది, మరి ఎలా ఉండబోతుంది గురుగారు కుంభరాశి?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. అంటే కుంభరాశి వారు ఎక్కువగా చూస్తున్నారు అంటే వా కుంభరాశి వారికి ఎక్కువ కష్టాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు నిండు కుండలా ఉంటారు. అంటే వాళ్ళు ఏంటి అని అంటే గనక మొహమాటానికి ఎక్కువగా ఉంటుంది. అంటే మొహమాటం కాదనలేరు.
ఎవరెవరికైనా కూడా కాదనలేరు, త్వరగా
అంటే ఏదైనా ఎవరైనా ఏదైనా అడిగారనుకో తొందరగా కాదు అనేటటువంటి మాట వాళ్ళ నోటి నుంచి రాదు.
వాళ్ళు ఇబ్బంది పడుతూ అయినా పని చేస్తారు.
వా కుంభరాశి వారి యొక్క గొప్పతనం ఏంటి అంటే ఇబ్బంది పడుతూ అయినా సరే ఎదుటి వారికి సహాయం చేసే గుణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కుంభరాశి వారికి అదొక పుట్టుకతోనే వస్తూ ఉంటుంది స్వభావం, అది మానసిక స్వభావం అని చెప్పొచ్చు. అలాగే ఈ కుంభరాశి వారికి ఏంటి అని అంటే కనుక ఎప్పుడైనా రాశి ఫలితాలు భయపెట్టడానికో లేదా బాధ పెట్టడానికో చెప్పేటటువంటి సూచనలు కావు. ఏ రాశి వారికైనా సరే ఏంటి అంటే ఒక మార్గదర్శకం, ఒక దిక్సూచి లాగా ఈ యొక్క ఫలితాలు అనేటటువంటి ఏర్పడతాయి. అంటే జాగ్రత్త అంటే ఒక జాగ్రత్తను చెప్పేటటువంటి అంశాలు ఏవైనా ఉన్నాయంటే అవి రాశి ఫలాల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి చెప్పేటటువంటి ఫలితాలు.
ఇలా జరుగుతుంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని మాత్రం.
అవి జరుగుతుండొచ్చు, జరగకపోతుండొచ్చు, అది వేరే విషయం. కానీ శాస్త్రంలో చెప్పింది నూటికి నూరు శాతం జరుగుతుంది. అది కొంతమందికి వర్తిస్తుంది, కొంతమందికి వర్తించదు. ఎందుకు అంటే కుంభరాశి వారు కోటాను కోట్ల మంది ఉంటారు. కోటాను కోట్ల మందికి ఒకే రకమైనటువంటి పరిస్థితులు ఉండవు. హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి, అలాగే లాభము నష్టము అనేటటువంటి ఉంటూ ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఏంటి అని అంటే భయ, ఇప్పుడు కుంభరాశి వారు ఆదరిస్తున్నారు అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరైనా ఆదరిస్తారు. కాబట్టి కుంభరాశి వారికి ఈ నెలలో కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కుంభరాశి వారికి ఏంటి అని అంటే గనక వాళ్ళు తొందరపడి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితుల్లో మోసపోతూ ఉంటారు. తొందరగా దేనికైనా అట్రాక్ట్ అయిపోతుంటారు. అమ్మాయిలకైనా సరే, వ్యసనాలకైనా సరే, డబ్బుకైనా సరే, మంచితనానికైనా సరే, చెడుతనానికైనా సరే, దేనికైనా సరే తొందరగా రియాక్ట్ అయ్యేటటువంటి వారు ఎవరైనా ఉన్నారు పన్నెండు రాసులలో అంటే అది కుంభరాశి వాళ్ళు.
అంటే పక్క వాళ్ళ దగ్గర నుంచి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారంటారు
హండ్రెడ్ పర్సెంట్ కుంభరాశి వారు తొందరగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు. మళ్ళీ ఆ తొందరగా ఇది చెడు అని తెలుసుకునేసరికి చేయి దాటిపోతూ ఉంటుంది. ఇలా చాలా రకాలుగా కుంభరాశి అది నక్షత్ర పారిజాతంలో నక్షత్ర స్వభావం తీసుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే కుంభరాశిలో శతభిష నక్షత్రంలో పుట్టినటువంటి వారికి స్వభావం తీసుకుంటే కుంభరాశి వారి యొక్క మొత్తం అర్థాలు దాంట్లో తెలుసు. మనం ఒక్కోసారి నక్షత్ర ఫలితాలు చెప్పుకున్నప్పుడు ఒకసారి ఈ రాశి ఫలితాలు కూడా చెప్పుకుందాం.
తప్పకుండా.
అయితే కుంభరాశి వారికి ఈ నెల చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారికి ఇప్పుడున్నటువంటి కాలంలో ఏంటి అని అంటే కనుక తృతీయ స్థానంలో రవి సంచారం. ఎప్పుడైనా ఈ నెలవారీ ఫలితాల్లో ఏంటి అంటే ముఖ్యంగా సూర్యుడి యొక్క ప్రభావం చూస్తారు. సూర్యుడు ఏ స్థానంలో ఉంటే ఆయా ప్రభావం ఉంటూ ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారికి ఏంటి అని అంటే కనుక సూర్యుడు మూడవ స్థానంలో ఉన్నాడు కాబట్టి తృతీయ స్థానము కుంభరాశి వారికి శుభాన్ని యోగాన్ని ఇచ్చేటటువంటి స్థానం. కనుక ఈ మాసం ఈ మాసం మాత్రం కుంభరాశి వారికి అదృష్ట యోగం అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక వ్యవహారాదులలో కానీ లేదా ఆ డబ్బు విషయంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి చాలా అనువైనటువంటి మాసము ఈ మే నెల అనేసి కూడా చెప్పుకోవచ్చు. అందులోనూ ఈ మే నెలలో వచ్చేటటువంటి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, సఫలీకృతం అవుతారు. అంటే ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో తప్పకుండా వాళ్ళకు ఉద్యోగాలు దొరికేటటువంటి లక్షణాలు ఉంటాయి. కాకపోతే కొద్దిగా కష్టపడాలి. ఎందుకు అని అంటే కనుక శని బాగా లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పెట్టైనా సరే పనులు జరిగేటటువంటి అవకాశం మాత్రం జరుగుతుంది. కాబట్టి మే నెలలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి.
అలాగే గురుగారు, ఉద్యోగాల నుంచి కొత్త ఉద్యోగాలు మార్పు కోరుకుంటూ ఉంటారు, వేరే కంపెనీకి వెళ్ళాలి అనే ఆలోచనలో ఉంటారు.
అవును అవునండి అవును అవును తప్పకుండా మంచిది.
మరి మార్పు అనేది మంచిదే అంటారా?
ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా మార్పు అనేటటువంటి ఎందుకు వస్తుందంటే మనకు మంచి అవకాశాన్ని ఏర్పరుస్తుంది అని చెప్పి. కాబట్టి ఆ మంచి ఇప్పుడు మంచి చెడు అనేది విచక్షణ భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి మార్పు జరిగితే నీకు మంచి జరుగుతుందా లేదా నువ్వు ఆలోచన చేసుకుని నువ్వు డెసిషన్ డెసిషన్ మేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తీసుకోవాలి తప్ప మనం మార్పు చెందితే మంచిదా చెడ్డుదా అని మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు ఏ ఉద్యోగంలో ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో మనకు తెలియదు. కాబట్టి ఉద్యోగ అవకాశం మార్పు చెందేటటువంటి అవకాశం ఉంది, మంచి ప్యాకేజ్ ఒకటి వస్తుంది అంటే తప్పకుండా మార్పు చెందండి. అదే రకంగా ఈ మాసంలో వీళ్లకు అద్భుతమైనటువంటి రాజయోగ సిద్ధి ఒకటి కలుగుతుంది. ఎందుకంటే ఈ వైశాఖ మాసము కుంభరాశి వారికి అదృష్టమైనటువంటి మాసం. అంటే ఒక నిండు కుండలాగా ఉండేటటువంటి మాసం ఏదైనా ఉంది అంటే కుంభరాశి వారికి ఈ వైశాఖ మాసం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వైశాఖ మాసంలో కుంభరాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్నటువంటి పనులు సాధించుకోగలుగుతారు. చాలా మంది ఏమనుకుంటారు అని అంటే గనక, అబ్బా నాకు చాలా రోజుల నుంచి కష్టాలు ఉంటూనే ఉన్నాయి, గత వీడియోలో మీరు కష్టాలని చెప్పారు, ఇప్పుడేమో మీరు పాజిటివ్ గా చెప్తున్నారు, ఏది నమ్మాలి అని కూడా జనాలు కన్ఫ్యూజన్ లో ఉంటూ ఉంటారు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనిషి యొక్క జీవితము నిరంతరము శ్రామికమైనటువంటి జీవితము. ఎప్పుడు సుఖాలు ఉండవు, ఎప్పుడు కష్టాలు ఉండవు, ఎప్పుడు బాధలు ఉండవు, ఎప్పుడు దుఃఖములు ఉండవు. అప్ అండ్ డౌన్స్ అనేటటువంటి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు గతంలో అలా చెప్పానంటే నీ జాతక పరిస్థితుల్లో గ్రహ సంచారం ఎప్పటికప్పుడు ప్లానెటరీ పొజిషన్ లో మార్పు జరుగుతూనే ఉంటుంది. Three sixty five days twenty four hours నీ జీవితంలో కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో గతంలో అలా ఉన్నప్పుడు ఇప్పుడు బాగుంటుంది అని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో నెగిటివ్ చెప్పాను, ఇప్పుడు పాజిటివ్ కూడా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మే నెల కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం అని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి యందు మంచి శుభకార్యాలు జరుగుతాయి. వివాహాది ప్రవేశాలు కానీ, వివాహాది కార్యక్రమాలు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, ఆస్తులు కొనుగోలు చేసుకోవడము, అప్పులు తీర్చుకునేటటువంటి ప్రయత్నాలు చేయడము, బ్యాంక్ రంగంలో ఉన్నటువంటి బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి ఏవైతే లోన్స్ ఉంటాయో అవన్నీ కూడా కొంతవరకు క్లియర్ చేసుకునేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా చాలా తప్పకుండా ఈ వైశాఖ మాసంలో మీరు గుర్తుపెట్టుకోండి. మే నెలలో కుంభరాశి వారికి సగానికి సగం టెన్షన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. కాకపోతే కుంభరాశి వారికి ఉండవలసింది ఏంటంటే ఓపిక, సహనం, ఈ రెండూ కూడా మీకు ఉండాలి. చాలా మంది కుంభరాశి వారు ఏంటంటే, ఉదాహరణకు ఎగ్జాంపుల్ గా చెప్తాను, ఒక బ్యాంకులో డబ్బులు వేయడానికి వెళ్ళామండి, అక్కడ క్యూ చాలా ఉంది, వీళ్ళకి ఓపిక ఉండదు, ఏ పర్లేదు రేపు వేసుకుందాము అనే ఒక ఆలోచన వస్తుంది. అంటే ఒక ఒక పది నిమిషాల వెయిటింగ్ చేస్తే ఒక రోజులో అయ్యే పని అయిపోతుంది. కానీ పది నిమిషాలు వెయిట్ చేయకుండా సరే రేపు చూసుకుందామని చెప్పేసి ఎలాగైతే ఒక రోజును పొలగి పొడిగించుకుంటారో అలాంటి చెడ్డ పనులు చేయకూడదు. కాబట్టి ఓపిక, సహనం కుంభరాశి వారికి గనక ఎంత ఉంటే వాళ్ళు జీవితంలో అంత ముందుకు వెళుతూ ఉంటారు.
ఒక్కోసారి సమయం మిస్ అయితే మళ్ళీ అవకాశం మళ్ళీ దొరకపోవచ్చు జీవితంలో.
మళ్ళీ దొరక పది నిమిషాల సమయం నువ్వు వెచ్చిస్తే నీకు ఒక రోజు అంటే రేపటి రోజు నీకు మిగిలిపోయినట్టే కదా, రేపు మళ్ళీ బ్యాంకుకు వెళ్లాల్సిన పని ఉండదు కదా. కాబట్టి ఎప్పటికైనా కుంభరాశి వారికి చెప్పేదంటే ఓపిక, సహనం చాలా ముఖ్యం, ఇవి గుర్తుపెట్టుకోండి. అందులోనూ ఈ మే నెలలో గనక డబ్బుకు సంబంధించిన లావాదేవీలు క్లియర్ అయిపోతూ ఉంటాయి. అప్పుల బాధలు లేదా ఇతరుల మనీ ట్రాన్సాక్షన్స్ ఏదైనా ఇబ్బందులు ఉన్నా మే నెలలో చెప్తున్న రాసి పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతూ ఉంటాయి. ఇక గతంలో వీళ్ళకి ఏంటి అంటే శని ప్రభావం బాగా లేదు కాబట్టి చాలా కష్టపడ్డారు. ఈ మే నెలలో ఎంతో కొంతవరకు కష్టం తీరేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ గృహ సంబంధితమైనటువంటి విషయాలు పట్టించుకుంటూ ఉంటారు. అలాగే భార్యతో సఖ్యతగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కోర్టు కేసులకు దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ప్రజాదరణ అంటే రాజకీయ నాయకులకు కానీ సినిమా సెలబ్రిటీ గుర్తింపు పరంగా బాగానే ఉంటుంది.
గుర్తింపు పరంగా
సినిమా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వాళ్ళు, వాళ్ళకు మంచి సినిమా అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మే నెలలో కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. దానివల్ల వాళ్ళు జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు కూడా కుంభరాశి వారికి కనిపిస్తుంది.
విదేశీ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు అంటారు గురుగారు?
తప్పకుండా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే గనక వెళితే ఒక రెండు మూడు సంవత్సరాలు అక్కడే ఉండేలా వెళ్ళండి. ఏదో ఒక నెల రెండు నెలలు వెళ్ళాము వచ్చాము, ఒక సంవత్సరం వెళ్ళాము వచ్చాము అనేది కాకుండా ఒక రెండు మూడు సంవత్సరాలు అక్కడే ఉండేటటువంటి ప్రయత్నం ఉంటే తప్ప మీరు విదేశాలకు వెళ్ళకండి. లేదా ఇక్కడే హ్యాపీగా పనిచేసుకోండి తప్ప మీరు తప్పకుండా వెళ్తే కనుక రెండు మూడు సంవత్సరాలు అక్కడే ఉండాలి. ఇక ఫర్దర్గా విద్యా ఉద్యోగం లాంటి ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి లాభదాయకమైనటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే రాబోయేటటువంటి రోజులలో కూడా తప్పకుండా వాళ్ళకు శుభము లాభం కలిగేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి.
గురుగారు చాలా వరకు మంచి ఫలితం మంచి ఫలితాలు అయితే చెప్పాము. పలానా విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇబ్బందుల్లో పడతారంటే ఏం చెప్తారు గురుగారు?
అవును, ముఖ్యంగా వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసినటువంటి విషయాలు ఏంటి అంటే, ఇష్టం వచ్చినట్టుగా డబ్బుని దుబారా ఖర్చు చేయకూడదు, మొదటి పాయింట్. ఓపిక, సహనము, ఈ రెండు మీకు పేషెన్సీ అనేవి మీ జీవితంలో చాలా ముఖ్యము. అది ఎంతవరకు నువ్వు కంట్రోల్ చేసుకోగలిగితే నీ జీవితం అంత ముందుకు వెళుతూ ఉంటుంది. నిరాశ, నిస్పృహలు ఈ రెండు కూడా దూరం పెట్టాలి. ఎందుకంటే అబ్బా ఇది కాలేదు కదా అని చెప్పేసి నువ్వు అక్కడే ఆగిపోయావా, నీ జీవితం ముందుకు వెళ్ళదు. దాన్ని దాటుకొని వెళితే నీ జీవితం ముందుకు వెళుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో నీ మైండ్ని ఖర్చు పెట్టకు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే నీ జీవితం, కుంభరాశి వారు పట్టుపడతని విక్రమార్కుల్లా ఏ పనైనా సాధించగలుగుతారు, కానీ ఓపిక, సహనం కొంచెం అవసరం. కాబట్టి ఇలాంటి కొన్ని దాచుకుంటే గనక వాళ్ళు అద్భుతమైనటువంటి అవకాశాలు ఏర్పడతాయండి.
గురుగారు, చాలా వరకు మనం మంచి ఫలితాలు ఉన్నాయి అన్నట్లు మాట్లాడుకుందాం.
అవును
కొంతమంది గురుగారు మీరు పాజిటివ్గా చెప్తున్నారు కానీ మాకు ఇవన్నీ జరగట్లేదు అని అంటూ ఉంటారు కదా, అంటే వారి వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశలు కావచ్చు, యోగాలు కావచ్చు, అవన్నీ మిస్ అవడం వల్ల వాళ్ళకి జరగట్లేదు అంటారు.
అవును ఇక్కడ నేను అందుకే గతంలో కూడా చెప్పాను, ప్రతి ఉగాదికి కూడా చెప్తాను, వ్యక్తిగత జ్యోతిష్యం, వ్యక్తిగత జాతకం వేరే, రాశి ఫలాలు, గోచార ఫలితాలు వేరే. ఇప్పుడు నీ జాతకంలో మీరు చెప్పింది జరగట్లేదు కదా అని అనుకుంటే నీ వ్యక్తిగత జాతకం కావాలి. ఇప్పుడు నేను చెప్పింది కోటి మంది చూస్తారండి, యాభై లక్షల మందికి అబ్బా మీ గురువు గారు చెప్పినట్టుగా నా జీవితంలో జరుగుతుంది అని చెప్పి యాభై లక్షల మంది అంచనా వేసుకుంటారు. మిగతా యాభై లక్షల మంది ఏం చేస్తారు అంటే, అబ్బా ఈయన చెప్పింది ఏది నా జీవితంలో జరగట్లేదు కదా అని చెప్పేసి అని. అంటే జరగట్లేదు అని అంటే నీ జీవితంలో వ్యక్తిగత జ్యోతిష్యంలో నువ్వు పుట్టినటువంటి గ్రహ సంచారంలో నీకేదో లోటుపాట్లు ఉన్నాయి, అందుకే ఇలాంటి ఫలితాలు నీకు ఇంపాక్ట్ కావట్లేదు అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనం నెలవారీ ఫలితాలు, మాసవారి ఫలితాలు కానీ, సంవత్సర ఫలితాలు కానీ, గోచార ఫలితాలు ఏవైతే ఉన్నాయో అది యూనివర్సల్, జరగచ్చు, జరగకపోతుండొచ్చు. కాకపోతే ఏంటంటే నైంటీ పర్సెంట్ మాత్రం జరుగుతాయి, టెన్ పర్సెంట్ జరగట్లేదా నీ వ్యక్తిగత జాతకము, నీ వ్యక్తిగత పుట్టుకతో ఉన్నటువంటి date of birth, time, place of birth ప్రకారం కూడా కొన్ని ఆ మార్పు చేర్పులు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక ఆ రకమైనటువంటి పద్ధతులు ఏర్పడతాయి. కుంభరాశి వారికి మాత్రం మే నెలలో చెప్తున్నాను, పట్టిందల్లా బంగారం అవుతుంది, అనుకున్న పనులు సాధించగలుగుతారు. ఇల్లు, గృహాలు లేదంటే బంగారం ఏదో ఒకటి కొనుగోలు చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు సంపాదిస్తుంటారు. కాబట్టి మే నెల వాళ్లకు మంచి అవకాశం ఉండేటటువంటి నెల, దీన్ని సద్వినియోగం చేసుకుంటే వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుందండి.
గురుగారు, చాలా వరకు మంచి ఫలితాలు ఉన్నాయి. అయితే ఎదుటి వారి నుంచి ఎక్కువగా మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, అలాగే దుబారా ఖర్చు ఎక్కువ కనిపిస్తుంది.
అవును అవును
మరి వీటిని అధిగమించడానికి ఏదైనా రెమెడీస్ ఉంటే తెలియజేయండి.
వీళ్ళు కుంభరాశి వారికి ఏంటి అని అంటే కనుక తప్పకుండా కుంభరాశి వారు ప్రవాళ గణపతి అని ఒక లాకెట్ ఉంటుందండి. ఆ ప్రవాళ గణపతి లాకెట్ని మెడలో ధరించుకోండి. అది ప్రవాళ గణపతి లాకెట్ ధరించుకోవడం వల్ల వీళ్ళకు కొన్ని ఆటంకాలు దూరం అవుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు చేసేటటువంటి పనుల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటూ ఉంటుంది. అలాగే డబ్బు ఆ చేతిలో నిలిచేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వరకు డబ్బు చేతిలో నిలవదు. ఎందుకంటే ఈరోజు పదివేలు వచ్చాయంటే దాంట్లో ఒక ఆరు వేలైనా దుబారా ఖర్చులు చేసేస్తుంటారు, ఒక నాలుగు వేలు దాచుకుంటారు తప్ప. వీళ్ళకి ఏంటంటే దుబారా ఖర్చులు తక్కువ కావాలంటే ప్రవాళ గణపతి మెడలో ధరించుకోండి. తప్పకుండా ఆ ప్రవాళ గణపతి యొక్క అనుగ్రహం వల్ల మీ జీవితంలో కొన్ని దుబారా ఖర్చులు, చెడు వ్యసనాలు దూరం అయిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయండి.
సో కుంభరాశి వాళ్ళందరికీ కూడా మంచి గుడ్ న్యూస్లతో పాటు మంచి ధైర్యాన్ని కూడా వాళ్ళకి ఇచ్చారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.